రథయాత్రను ఉద్దేశించి మాట్లాడతారు. హరే కృష్ణ.
హరే కృష్ణ. నా కుదిరిన వాళ్ళు, చేతులు ఉన్న వాళ్ళు రెండు చేతులు పైకి చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జయ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణి की, శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర మహామహోత్సవ్ की, జగన్నాథ రథయాత్ర మహామహోత్సవ్ की, శ్రీల ప్రభుపాద की, సమవేత భక్త బృంద की, నితాయ్ గౌర ప్రేమానందే. హరే కృష్ణ. అనంతపురంలో జరగబోయేటువంటి కాసేపట్లో ఈ రథయాత్ర, జగన్నాథ రథయాత్ర మహామహోత్సవానికి విచ్చేసినటువంటి వేదిక మీద అలంకరించినటువంటి పెద్దలు అందరికీ, పూజ్యులందరికీ కూడా నమస్సులతో ఈరోజు మనం ఇక్కడ ఇంత ఉత్సవం చేసుకుంటున్నాం. ఇది దాదాపు పదిహేను ఏళ్ళ నుంచి పదిహేను ఏళ్ళ నుంచి అనంతపురానికి ఒక గొప్ప కళ వచ్చింది. ఆ కళ ఇక్కడికి రావడానికి కారణం మనం అందరం ఇక్కడ చూస్తున్నటువంటి శ్రీమాన్ సత్యగోపినాథ్ ప్రభు. ఎందుకంటే గోదావరి పక్కన ప్రశాంతంగా చల్లగా రాధా గోపినాథ్ మందిరం కట్టేసి అక్కడ ఉండిపోవచ్చు. కానీ ఇక్కడ భక్తులు రామభద్ర ప్రభు యొక్క కోరిక కావచ్చు, ఆశయం కావచ్చు, ప్రభు అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి, అదేం పక్క పక్కన లేదు. మేము ఒకసారి ప్రయాణం చేయడానికి బయలుదేరి బస్సులో వద్దాం అనుకున్నాం, బస్సు దొరకలేదు. పొద్దున్న ఇక్కడికి వచ్చేయండి అంతే, కారు తోలుతూనే ఉన్నారు. పొద్దున్నకి వచ్చేసి ఇక్కడ ఈ గుడి మనం చూస్తున్నటువంటి రాధా పార్థసారథి మందిరం అప్పటికి అవ్వలేదు. ఒక అద్దె ఇంట్లో మనం చిన్న మందిరం పెట్టుకున్నాం. ఇక్కడికి వచ్చి వీళ్ళందరితో మాట్లాడి మళ్ళీ సాయంత్రం బయలుదేరి మళ్ళీ వెళ్ళిపోయాం.
అంటే ఏదైనా చెయ్యాలంటే ఒక తాపత్రయం అంటాం కదా మనం. మన తాపత్రయం ఏమో దుఃఖాన్ని ఇచ్చే తాపత్రయం, లోకం యొక్క తాపత్రయం పోగొట్టే తాపత్రయం పెద్దవాళ్ళు. జగన్నాథుడు అంటే చాలా మందికి పూరి జగన్నాథ్ అంటే మనకి ఇంకెవరో గుర్తొస్తుంటారు, అందుకే చెప్పలేదు. ఏ సినిమా వాళ్ళు గుర్తొస్తుంటారు, కానీ జగన్నాథుడు అంటే ఎవరు? జగత్తుకు నాథుడు, అవునా? మనకిప్పుడు అర్థమైంది అనంతపురంలో ఉన్న వాళ్ళకి జగన్నాథుడు అంటే ఎవరు అని. ఆ జగన్నాథుడు ఈ రోజున మనం దేవాలయానికి వెళ్తే కనపడడం కాకుండా మన దగ్గరికి ఆయనే వచ్చి దర్శనం ఇస్తున్నారు. ఆయన భక్తుల దర్శనాన్ని ఇస్తున్నారు. ఆయన ప్రసాదం మనకు అందేలా చేస్తున్నారు. కాబట్టి భక్తులు అంటేనే దయామయులు. కాబట్టి భక్తులతో మనం సాంగత్యం కలిగి ఉండాలి, భక్తులతో పరిచయం కలిగి ఉండాలి, వారి అనుగ్రహాన్ని పొందాలి. అందుకనే మనకి ఏబిసిడీల్లో మనకి చిన్నప్పటి నుంచి ఏ ఫర్ యాపిల్ అవన్నీ చెప్పారు కదా. కానీ మాకు ఇస్కాన్లో జాయిన్ అయినప్పటి నుంచి ఏబిసిడి అంటే శ్రీమాన్ రేవతిరామన్ దాస్ ప్రభు గారు కానీ, లేకపోతే శ్రీ సత్యగోకునాథ్ దాస్ ప్రభు కానీ మాకు ఏబిసిడి అంటే ఏం చెప్పారంటే A for association, B for books Srila Prabhupada వారి పుస్తకాలు, C for chanting Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Arjun
మరి డి ఫర్ దేవుడు, డి ఫర్ డైట్ అంటే ప్రసాదం. ప్రసాదం లేకపోతే ఇస్కాన్ లేదు, ఇస్కాన్ లేకపోతే ప్రసాదం లేదు, అవునా? రేపు మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఈ ప్రసాదాలు అందరికీ అందబోతూ ఉంటాయి, అవునా? కాబట్టి అందరూ ప్రసాదం తింటే ఏమవుతుంది? ప్రసాదే సర్వ దుఃఖానాం, అన్ని దుఃఖాలు పోతాయి. కాబట్టి మనం అందరం కూడా ఈ భక్తి ఉద్యమాన్ని అందరికీ పంచాలి. ఎందుకంటే ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరైనా ఏ స్థితిలో ఉన్నా కూడా మనం భగవన్నామాన్ని చెప్పడానికి అర్హులం. ఫలానా చోట చెప్పచ్చు, ఫలానా చోట చెప్పకూడదు అని ఏం లేదు. ఇప్పుడు మనం అందరం రోడ్డు మీద ఉన్నాం, కొంతమంది చెప్పులతో ఉండొచ్చు, ఉన్నా కూడా గట్టిగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. కాబట్టి బస్సులో వెళ్ళినా, రైల్లో వెళ్ళినా, విమానంలో వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మనం భగవన్నామని చెప్పచ్చు. అలా చెప్పొచ్చు అనే విషయాన్ని లోకానికి చెప్పిన వారు శ్రీల అభయచరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద వారు, ఇస్కాన్ సంస్థాపకాచార్యులు వారు. అందుకని మీ అందరికీ మా విజ్ఞప్తి ఏమిటంటే వారి గురించి తెలుసుకోండి. వారు స్థాపించిన ఈ విశ్వవ్యాప్తమైనటువంటి ఇస్కాన్ గురించి కూడా తెలుసుకోండి. భక్తిలో ఎలా ఎదగాలో తెలుసుకోండి. దానికోసం భక్తుల్ని కలుసుకోండి. అది అనంతపురంలో మనకి మందిరం ఉంది, లభ్యమవుతుంది. ఇక్కడ గోశాలలో కూడా మందిరం ఉంది, లభ్యమవుతుంది. ఇప్పుడు ఆ లభ్యత మన దగ్గరికే వచ్చింది. ఈ భక్తులు ఇప్పుడు తిరుపతి నుంచి కూడా వచ్చారు. ఇందులో అనంతపురం వాళ్ళు కూడా ముగ్గురు నలుగురు ఉన్నారు. కాబట్టి భక్తులందరూ కూడా భగవన్నామాన్ని గట్టిగా చెప్తూ రథాన్ని లాగుతూ ఈ ఉత్సాహాన్ని, ఈ ఉత్సవాన్ని ఎప్పుడూ క్యారీ చేస్తూ ఈ ఉత్సవాన్ని, ఈ ఉత్సాహాన్ని అందరికీ పరిచయం చేయాలి. శ్రీల ప్రభుపాద వారు చెప్పారు, I can give every day one festival అన్నారు. భక్తులకి రోజు ఉత్సవమే. ఎందుకని? కృష్ణుడు ఎవరు? ఆనందానికి మూలం. మనం అంతా తిరుమల వెళ్ళాం కదా, తిరుమలలో స్వామివారు ఉండే శాంక్చువరియాన్ని ఏమని పిలుస్తారు?
ఆనంద నిలయం. ఆనంద నిలయం.
ఆనంద నిలయం. ఎందుకని ఆయన ఎలా ఉంటాడు? నవ్వుతూ ఉంటాడు, ఆనందంగా ఉంటాడు కదా. కృష్ణుడు ఎలా ఉంటాడు? ఆనందంగా ఉంటాడు. జగన్నాథుడు ఎలా ఉంటాడు? పెద్ద కళ్ళతో ఆనందంగా ఉంటాడు. కాబట్టి మనం అంతా కూడా ఆయన అంశలం కాబట్టి మనం కూడా ఆనందంగా ఉండాలి.
ఆనందంగా
అందుకే శ్రీల ప్రభుపాద వారు ఏం చెప్పారు? Chant Hare Krishna and be happy. కాబట్టి అంతా హ్యాపీగా ఉందామా? ఉండాలంటే గట్టిగా హరే కృష్ణ. గొంతు లేవట్లేదు, కొంచెం గట్టిగా హరే కృష్ణ. ప్రసాదం మళ్ళీ పెడతారుగా, మళ్ళీ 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 ప్రసాదం దొరుకుతుంది. ఇప్పుడు అరిగిపోయినా పర్వాలేదు, గట్టిగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జగన్నాథ స్వామికి, జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణి కి, జగద్గురు శ్రీల ప్రభుపాద కి, సుదర్శన భగవాన్ కి, అనంతపురం భక్త బృంద కి. గోవిందా గోవిందా.
ఇప్పుడు మనందరం భక్తుల మధ్యలో ఉన్నాం కాబట్టి సిగ్గుపడకుండా భేషజం లేకుండా గోవిందా అని చెప్పాం. మరి ఒక్కరు ఉంటే చెప్పగలమా? ఒక్కరినే ఉన్నా గట్టిగా గోవింద చెప్పగలను అన్నోళ్ళు చేయొద్దండి. అమ్మో,
ఓహో, చప్పట్లు కొట్టుకోండి.
మీకు మీరే చప్పట్లు కొట్టుకోండి. నేను ఒక్కరిని కొడితే సరిపోదు. ఎందుకంటే మనతో వచ్చేది కేవలం భగవన్నామం మాత్రమే. చాలా బెస్ట్ ఫ్రెండ్ కూడా మనతో రాడు. కన్నవాళ్ళు కానీ మనం కన్నవాళ్ళు కానీ మనతో రారు. అందుకనే త్యాగరాజ స్వామి వారు చెప్తారు, కన్నవారలెంత ధన్యులో. కన్నవారు అంటే చూసిన వారు అని ఒక అర్థం. రాముణ్ణి రాముణ్ణి కన్నటువంటి దశరథుడు, కౌశల్య. కాబట్టి కన్నవారు ఎంత ధన్యులు అంటే ఒకటి దశరథుడు, కౌశల్య, ఆయన్ని చూసినటువంటి భక్తులు. కాబట్టి ఆయన్ని మనం చూడడానికి తపస్సు చేయక్కర్లేదు, యజ్ఞయాగాదులు కూడా చేయక్కర్లేదు. ఎక్కడున్నా ఎవరైనా ఎప్పుడైనా కేవలం భగవన్నామాన్ని, హరే కృష్ణ మంత్రాన్ని జపం చేస్తే మనం భగవంతుడిని చూడొచ్చు. ఇప్పుడు ఇందాక సత్యగోపినాథ్ ప్రభు చెప్పారు కదా, కలియుగంలో అన్ని చెడ్డ లక్షణాలే. కలేర్ దోష నిదే రాజన్ అస్తి హై ఏకో మహాగుణాన్ కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజే. ఈ కలియుగంలో అన్ని ఎన్ని చెడ్డ లక్షణాలు అంటే సముద్రంలో ఎన్ని ఎన్ని అలలు వస్తాయో అన్ని చెడ్డ లక్షణాలు ఉన్నాయి. కానీ ఒక్క మంచి లక్షణం ఉంది ఈ చెడ్డ వాటిల్లో. ఏమిటది? ఏమిటా మంచి లక్షణం? హరినామం. అందుకని గట్టిగా మనం గట్టిగా చెప్దాం. ఈ ఆల్రెడీ అనంతపురంలో గాలి కరువు లేదు, చెట్లవి కదల్చడానికి మనం ఏ ప్రయత్నం చేయక్కర్లేదు. అంటే వేరే ఊళ్ళో అయితే మేము చెప్తుంటాం, మీరు మంత్రం చెప్పారు, స్టేజ్ కూడా ఏం కదలలేదు, ఒక ఆకు కూడా కదలలేదు. కానీ అనంతపురంలో అలా చెప్పడానికి లేదు. మనం ఏం చేసినా చేయకపోయినా ఇక్కడ గాలి వీస్తూనే ఉంటుంది, అనంతమైన గాలి. అందుకని గట్టిగా మంత్రం చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందా గోవిందా గోవిందా. మరి మనం ఇలా రోజు మంత్రం చెప్తే లాభం ఏంటి? ఎవరికి లాభం?
ఎవరు భోజనం చేస్తే వాళ్ళ కడుపు నిండుతుంది, అలా ఎవరు మంత్రాలు చేస్తే వాళ్ళ మనసు నిండుతుంది, ఆత్మకు ఆహారం లభించినట్టు అవుతుంది. అందుకని రోజు మంత్ర జపం చేయండి. అలాగే శ్రీల ప్రభుపాద వారి పుస్తకాలు మనకి టెంపుల్లో దొరుకుతాయి, ఇక్కడ కూడా దొరుకుతాయి. మంత్రంతో పాటు ఆ మంత్రం యొక్క గొప్పతనాన్ని లోకానికి పరిచయం చేసినటువంటి శ్రీల ప్రభుపాద వారు నిజమైనటువంటి జగద్గురువులు. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని మూలలకి, ఆఫ్రికాకి వెళ్ళారు, యూరోప్కి వెళ్ళారు, రష్యాకి వెళ్ళారు, అమెరికాకి వెళ్ళారు. ఆ చైతన్య మహాప్రభు గురించి ఒక మాట చెప్పారు, ఏంటంటే పృథ్వీ ఆచే నగరాది గ్రామ్ సర్వత్ర హోయబే మోర్నాం. ఈ యొక్క నామం, ఈ చైతన్య మహాప్రభు యొక్క హరే కృష్ణ మంత్రం యొక్క నామం ప్రపంచంలో అన్ని మూలలకి, అన్ని పల్లెలకి, అన్ని నగరాలకి వెళ్తుందని చెప్పారు. అలా వెళ్ళేలా చేసినటువంటి నిజమైనటువంటి జగద్గురువులు శ్రీల ప్రభుపాద వారు. అందువల్ల వారి గురించి కూడా మనం తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే చదవడం ఒక పని, వినడం ఒక పని. ఆ పని కూడా మనం చేస్తేనే మనం భక్తిలో గట్టిగా ఉంటాం. మనం కొన్ని విషయాల్లో బెంగపడుతూ ఉంటాం, ఏమైపోతుంది ధర్మం, ఏమైపోతుంది దేశం అని కొంచెం ఆవేదన చెందుతూ ఉంటాం. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఒక కర్రని చిన్న కర్ర అనాలంటే ఏం చేయాలి? అబ్బా పెద్ద బుర్ర, ఏం పేరు నీ పేరు? శివకృష్ణ. Give the big hand Sivakrishna. చాలా మంది ఏం చెప్తారు, ఈ కర్ర ఇంత ఉంది చిన్నది అవ్వాలంటే ఏం చేయాలంటే ఎరగొట్టేయాలంట. ప్రతిది ఎరగొట్టడమే లక్షణం. కానీ మనం ఏం చేయాలి, పక్కన పెద్ద కర్ర పెట్టాలి. కాబట్టి ఎవరెవరో వచ్చి మన దేశాన్ని మన ధర్మాన్ని నాశనం చేసేస్తారు అని బెంగ మనకు అక్కర్లే. ఎప్పుడు అంటే మన ధర్మం యొక్క విలువ మనకు తెలిస్తే, దాన్ని మనం పాటిస్తే, దాన్ని పక్క వాళ్ళకి చెబితే. ఈ మీలో ఎంతమందికి ధైర్యం ఉంది, ఎంతమంది గట్స్ ఉన్నాయి ఏ విషయంలో అంటే, నేను భగవద్గీత పట్టుకుని పబ్లిక్లో, రైల్లో, బస్సులో, విమానంలో చదవగలను అన్న గట్స్ ఉన్న వాళ్ళు చేయొద్దండి పబ్లిక్గా. ఈ మైక్ ఇంతేనా? హరే కృష్ణ. చదవగలరా? గట్టిగా చెప్పండి, జై జై గీత. మీరు భగవద్గీత అనండి, జై జై గీత, జై జై గీత, జై జై గీత. మరి మీ ఇంట్లో భగవద్గీత ఉంటే పట్టుకుని వెళ్ళండి, మీరు అలా లేకపోతే కొనుక్కుని వెళ్ళండి. ఎందుకంటే భగవద్గీతని మిగిలిన పుస్తకాలతో పోల్చలేం. ఎందుకని యా స్వయం పద్మనాభస్య ముఖ పద్మాది వినిశ్రుత అన్నారు. అది directly from Lord itself. అందుకని భగవద్గీతని మనం క్యారీ చేయాలి. కానీ ఈ రోజుల్లో అందరూ చదివే ఒకే ఒక్క బుక్, ఏ బుక్? ఫేస్బుక్.
నిజమేగా, అందరూ చదివే బుక్ ఓన్లీ ఒక బుక్కే, అది ఫేస్బుక్. ఫేస్బుక్ కూడా చూడండి, మన ఫేస్ ఉంది కాబట్టి. కానీ భగవద్గీత కూడా చదవాలి. మనం ఏది చదవకపోవడం వలన, మన విమర్శించేవాడు కూడా ఏది చదవకపోవడం వలన వాడేదో అని అదేదో మనం కలత చెంది ఇవన్నీ ఇబ్బంది లేకుండా ఉండాలంటే మనం చదవాలి, మనం చదివించాలి. అందుకని ఇప్పుడు ఇస్కాన్ అనంతపురం శ్రీమాన్ దామోదర గౌరాంగ ప్రభు ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అదేమిటంటే భగవద్గీత చూచి వ్రాత. భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు చూచి రాసేలా స్కూల్లో పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ, దానివల్ల లాభం ఏమిటంటే వాడికి జ్ఞానము వస్తుంది, రాసేది వస్తుంది, భాష మీద పట్టు కూడా వస్తుంది. కాబట్టి ఆ పుస్తకాలు లభ్యమవుతాయి. మీరు రాయండి, పిల్లలతో రాయించండి, గీతతో కనెక్ట్ అయ్యి ఉండండి. పురంధరదాసులు వారు ఏం చెప్పారు? కాగద బందిదే కాగద బందిదే కమలానాభ తానే వరద కాగద బందిదే. అంటే ఏమిటండి? నాకు లెటర్ వచ్చింది అన్నారు. ఆ లెటర్ పేరేంటి? భగవద్గీత కదా. అది జీవులందరి కోసం రాసినటువంటి గొప్ప లేఖ. దాని నిండా ఏముంది అనేది కొంత చెప్పారు పురంధరదాసులు వారు. మిగిలినంతా గీత చదివి మనం నేర్చుకోవాలి. ఎందుకంటే నలుగురు నా దగ్గరికి వస్తారు అని కృష్ణ భగవాన్ చెప్పాడు. ఎవరు వాళ్ళు నలుగురు? ఆర్తో జిజ్ఞాసు అర్ధార్థి జ్ఞానీచ భరతర్షభ. నలుగురు వస్తారు. కష్టాల్లో ఉన్నవాళ్ళు, డబ్బులు కావాలి, సంపదలు కావాలి అనుకునే వాళ్ళు, అసలు ఇదేంటో తెలుసుకుందామనే వాళ్ళు. ఆఖరి వాడెవరు? జ్ఞానీచ భరతర్షభ. కాబట్టి కృష్ణుడికి ఎవరిష్టం? ఎవరైతే జ్ఞానంతో ఆయన్ని సమీపిస్తారో, ఆయన అప్రోచ్ అవుతారో వాళ్ళ ఇష్టం. కాబట్టి మన అందరం కూడా వేదాల్లో ఉపనిషత్తులు కూడా జ్ఞానా దైవతు కైవల్యం అన్నారు. కాబట్టి మోక్షం పొందాలి, ముక్తి పొందాలి అంటే ఇస్కాన్ పరిభాషలో చెప్తే కృష్ణ ప్రేమ అల్టిమేట్ గోల్. కాబట్టి భగవంతుడి పట్ల ప్రేమను పొందడమే మన జీవితానికి లక్ష్యం. కాబట్టి అది పొందడానికి ఈ ఏబిసిడిని మనం మర్చిపోకూడదు. ఏ ఫర్ యాపిలా అమ్మయ్య, బి ఫర్ బుక్స్. మా ఇంట్లో భగవద్గీత ఉంది అన్న వాళ్ళు చేయొద్దమ్మా. ఓ తిప్పవయ్యా బాబు కెమెరామెన్, వీళ్ళందరూ ఇంట్లో ఉంది. రెండో ప్రశ్న నేను అడగను. ఎంతమంది చదివారు అని అడిగాను అనుకో, సగం చేతులు కింద పడిపోతాయి. ఎంతమందికి ఏ పద్దెనిమిది అధ్యాయాల్లో మూడు అధ్యాయాలు నేను పేర్లు చెప్పగలను అని నిన్న అడిగాను గోశాలలో, సగం పైన చేతులు కిందకి వెళ్ళిపోయాను. అందుకని గీత చదవండి, రాత మార్చుకోండి. సరదాగా చెప్తుంటాను నేను, please read Gita before become a తాత.
Gita only can change your రాత, అదర్వైజ్ లైఫ్ బికమే రోత. అందుకని రోజు చదవండి, మాకు అర్థం కాదు అనుకోకండి. ప్రభుపాద వారు సరళమైన భాషలో ఇచ్చారు, తెలుగులో ఇంగ్లీషులో ఏ భాషలో అయినా చదవండి. మనకు వచ్చినటువంటి మానవ జన్మని వ్యర్థం చేసుకోవద్దండి. రోజు నామం చేయండి, హరే కృష్ణ మంత్రాన్ని. అలాగే రోజు ప్రభుపాద వారి బుక్స్ చదవండి. జగన్నాథుడి యొక్క రథయాత్రలో రథస్త్వం కేశవం దృష్ట్వా పునర్జన్మన విద్యతే అన్నారు. అంటే రథం మీద ఉన్నటువంటి కేశవుణ్ణి దర్శిస్తే మనకి మళ్ళీ జన్మ ఉండదన్నారు. మా భాగ్యవశాన పూరి వెళ్ళి జగన్నాథ పూరిలో రథోత్సవంలో పాల్గొని వచ్చాం. మళ్ళీ ఇక్కడ ఈ అనంతపురం భక్తులతో పెద్దవాళ్ళతో అందరితో మళ్ళీ రథోత్సవంలోకి పాల్గొనడానికి వచ్చాము. ఇది మా భాగ్యం. ఇక్కడ ఈ రథోత్సవంలో పాల్గొన్న వాళ్ళందరి భాగ్యం. ఎందుకంటే భగవంతుడి దగ్గర మనం వెళ్ళడం కాకుండా భగవంతుడే మన దగ్గరికి వచ్చాడు. కాబట్టి ఆయన్ని దర్శించండి, రథాన్ని లాగండి. అలాగే గట్టిగా జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర, జై సుదర్శన. కాబట్టి భగవన్నామాన్ని చెప్పడం, దర్శనం చేయడం, రథం లాగడం. ఇంకో ముఖ్యమైనది ఉంది, ఏంటది? ప్రసాదం. ప్రసాదం అయ్యా బాబు, ప్రసాదం తినకపోతే అసలు జగన్నాథుడు హట్ అవుతాడు.
అవు.
మీరు పూరి వెళ్ళారండి, పది నిమిషాలు టైం ఉంది, ప్రసాదం కొనుక్కోవడమా దర్శనం చేసుకోవడమా, దన్నమా అన్నమా అన్నారు అనుకోండి, మనం ఏం చేద్దాం? దండం పెట్టుకొచ్చేద్దాం.
దండం పెట్టుకో.
కానీ జగన్నాథుడు ఫీల్ అవుతాడు, మీరు దర్శనం చేసుకోకపోయినా పర్లేదు, జగన్నాథుడు ప్రసాదం తినాలి.
తినాలి.
అందుకని ఇప్పుడు బోల్డంత ప్రసాదం మన కోసం సిద్ధంగా ఉంది. మనం చక్కగా క్యాచ్ పట్టచ్చు, ఇంకెవరికైనా ఇవ్వచ్చు, దాచుకోవచ్చు. కాబట్టి మనమంతా ప్రసాద భక్తులు అవడం మంచిదే. ఎందుకంటే అలా ప్రసాదం కోసమే నేను ఒక ఇరవై ఎనిమిదేళ్ల క్రితం మన ఇస్కాన్ తిరుపతికి వెళ్ళాను. సండే ప్రసాదం బాగుంటుందని నేను ప్రసాదానికి వెళ్ళాను.
అవు.
ఇలా లేను నేను, అలా ఉన్నాను,
ఆయన తయారు చేసినాడు ఆయన అట్లా.
అలా ఉన్నాను నేను.
అవును సార్.
అది జీన్ ప్యాంట్ వేసుకుని.
అవును సార్.
కానీ ప్రసాదం కోసం వెళ్తేనేమో మన దామోదర ప్రభు పట్టుకున్నారు, ఏవో చెప్పారు.
శభాష్. అవును సార్.
సర్లే రేపు చూద్దాంలే అని పడుకున్నా. మళ్ళీ వెళ్ళిపోదామని రెడీ అయ్యాను. అదిగో మళ్ళీ సత్యగోపినాథ్ ప్రభు పట్టుకున్నారు.
గోపాల్ స్వామి.
అలా జగన్నాథుడు పట్టుకున్నాడు. అందుకని ఈ మాట్లాడే మాట కావచ్చు, తిరిగి వాకింగ్ అయినా టాకింగ్ అయినా టేకింగ్ అయినా లోపల జగన్నాథుడు ఉంటేనే కదా.
అది సార్. ఆకర్షించుకుంటాడు అది.
కాబట్టి మనమందరం కూడా ఏం చేస్తున్నా లోపల అప్రమత్తంగా ఉండాలి. ప్రమాదం అంటే మనం ఏమనుకుంటాం? ఇంగ్లీష్లో యాక్సిడెంట్ అనుకుంటాం కదా. రామాయణంలో లక్ష్మణుడు వాళ్ళ అమ్మగారు ఎవరావిడ?
సుమిత్ర. ఆవిడ చెప్తుంది, నాయనా నువ్వు వెళ్ళేటప్పుడు ప్రమాదం లేకుండా వెళ్ళు. అంటే ఏమిటంటే భగవంతుడి యొక్క ముఖాన్ని చూస్తూ ఉంటే పరిసరాలు మర్చిపోతావు, దారి అంతా సిద్ధం చేస్తూ వెళ్ళు, అంటే కాన్షియస్గా ఉంటుంది. ఇస్కాన్ ఫుల్ నేమ్ ఏంటి ఇంగ్లీష్లో? International Society for Krishna Consciousness. ఈ సొసైటీ ఏం చేస్తుంది? కృష్ణ చైతన్యాన్ని అందరికీ పంచిపెడుతుంది. ఏమిటి కృష్ణ చైతన్యం అంటే? మన అందరి లోపల నిగూఢంగా ఉన్నటువంటిది. శ్రీ చైతన్య మహాప్రభు చెప్పారు ఏమని? మనందరం నిత్య సిద్ధ కృష్ణ ప్రేమ సాధ్య కబూనాయ్ శ్రవణాది శుద్ధ చిత్తే కరయే ఉదాయ్. అంటే మనందరిలో the dormant love of Krishna అయితే in every one's heart, but it's covered. ఇది కవర్ అయింది. ఇది మళ్ళీ రివీల్ అవ్వాలంటే ఏం చేయాలి? శ్రవణాది శుద్ధ చిత్తే కరయే ఉదాయ్. ఆత్మ సాక్షాత్కార శాస్త్రము అని ఒక పుస్తకం ఉంది ప్రభుపాద వారు. అందులో పదకొండో పేజీలో ఈ శ్లోకం ఉంటుంది. ఎప్పుడు ఎప్పుడు చదివాను నేను? పంతొమ్మిది వందల తొంభై ఏడులో చదివాను. మరి ఇంకా గుర్తుందే ఆ పుస్తకం అటువంటిది. అందుకని ఆ పుస్తకం దొరుకుతుంది, చదవండి. ఫేస్బుక్తో పాటు ఈ బుక్ కూడా చదివితే ఈ ఫేస్బుక్ వాల్యూ ఉంది నానా. జై జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణి కి, జగన్నాథ మహాప్రసాదం కి, అనంతపురం భక్త బృంద కి, శ్రీల ప్రభుపాద కి, శ్రీ లక్ష్మీ నరసింహదేవ భగవాన్ కి, శ్రీ రాధా భగవాన్ కి, సుదర్శన భగవాన్ కి. గోవిందా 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 గోవిందా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. మమ్మల్ని భక్తి మార్గంలో తీసుకురావడానికి ఓ కంకణం కట్టుకున్న వాళ్ళు మా ఎస్కేఎండి ప్రభు కూడా ఒకరు. అలా అంటే తెలియదు మీకు, శ్రీకృష్ణ మాధవదాస్ ప్రభుజీ. ఇప్పుడు ఆయనకి నేనంటే లైకు, అందుకే ఆయనకి ఇచ్చేస్తున్నా మైకు.
స్వామి స్వామి
ఏ ముట్టుకోడు అలా
స్వామి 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 స్వామి.
అలా
ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరికొన్ని నిమిషాల్లోనే జగన్నాథ బలదేవ సుభద్రల యొక్క దర్శనం ప్రారంభమవుతుంది.
ఆ, మాసినేని లక్ష్మీదేవి మాతాజీ గారు, మీరు ఎక్కడున్నా ఒకసారి జగన్నాథ్ ముందుకు రావాలి.
మాసినేని లక్ష్మీదేవి
యూట్యూబ్లోనే. ఏం పేరు మీ పేరు? నేను కార్డు ఇచ్చేస్తాను, ఇప్పుడు మాట్లాడలేక.
హాయ్.
అమ్మా,
ఎందుకు మనం గోసేవ చేస్తున్నాము?